ఇతను మాట్లాడినా అంతే, పేరు నాని మాట్లాడినా అంతే. అంటే మనం పబ్లిక్ని ఎలా కన్విన్స్ చేస్తున్నామంటే, జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక దాన్ని ఏమంటారు, ఒక ఫ్యాక్టరీ మీద దాడి చేపిస్తాడు, బట్ అది లోకోద్ధరణ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే రోజాని రెండు వేలకే వస్తుంది, ఏ పనైనా చేస్తుంది అనిపిస్తాం అంటారు, అన్న అది లోక కళ్యాణం కోసం మాట్లాడినట్టే.
యాహ్! హ్మ్. హ్మ్.
అదే పేర్ని నాని ఏమయ్యా రఫా రఫా ఎందుకు, లేకపోతే రెడ్ డైరీలు ఎందుకు, ఇద్దరిది తప్పట్టాడు కదా, రెడ్ డైరీది తప్పు అన్నాడు, రఫా రఫా తప్పు అన్నాడు అతను.
హ్మ్. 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 నల్లపరెడ్డి. హ్మ్. హ్మ్.
అవి అనవసరం వదిలేయండి అంటూ కన్ను నులిమితే చాలన్నాడు.
అవును. అవును. హ్మ్.
అంటే రేపు వేసేద్దాంలే మీకు కావాలంటే చేద్దురు కానీ అన్నటువంటి.
హ్మ్. అధికారంలో వచ్చాక. హ్మ్.
jagan నేను వాళ్ళకి మా వాళ్ళు కూడా కంట్రోల్లో ఉండరు అన్నారు. ఇదివరకు వాళ్ళు చెప్పింది కూడా అదే కదా, మా వాళ్ళు మేము నేనే వదిలిపెట్టనన్నారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇంకా మా వాళ్ళు వదిలిపెట్టరన్నారు, అప్పుడు నేనే వదిలిపెట్టనన్నారు వీళ్ళ ముగ్గురు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్రజెంటేషన్ అనేటటువంటి జరుగుతుంటుంది.
హ్మ్.
కాకపోతే ఇక్కడ వీటిలో ఏంటంటే ప్రజలకి మనం ఎలా కన్విన్స్ కన్వే చేస్తాం.
హ్మ్.
ఇవాళ రోజున ప్రస్తుతం ఆంధ్రాలో నడిచేది ఏంటంటే మోటివేషనల్ జర్నలిజం. మోటివేషనల్, నువ్వు ఎలా మోటివేట్ అవ్వాలి.
హ్మ్.
ఒక వార్త చూసినప్పుడు ఇదివరకు రేప్ అంటే రేపు, మర్డర్ అంటే మర్డరు, గంజాయి దొరికిందంటే గంజాయి దొరికింది, ఇట్లాగ.
హ్మ్.
వాళ్ళలో ఎవరికన్నా ఏదైనా పార్టీ వాడికి పరిచయాలు ఉన్నాయి అంటే కనుక ఆ పార్టీ వాడికి నిజంగా సంబంధం ఉందా, లేకపోతే వాడి ఫ్రెండ్ అయినంత మాత్రం ఏంటనేది.